ఓం నమః శివాయ. కార్తీక పురాణము 24వ అధ్యాయము ప్రారంభం. గంగా, గోదావరి మొదలైన నదుల్లో స్నానం చేసినందువలన, సూర్యచంద్ర గ్రహణ సమయంలో స్నానం చేసినందువలన ఎంత ఫలితం కలుగుతుందో శ్రీమన్నారాయణుడి మహిమ తెలిసి కార్తీక మాసమునందు శుద్ధ ద్వాదశి రోజు భక్తి శ్రద్ధలతో దాన ధర్మాలు చేసేవారికి అంత ఫలితమే కలుగుతుంది. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కర్మలు అంటే మంచి పనులన్నీ కూడా మిగతా రోజులో చేసిన పనుల కంటే ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. 1000 రెట్లు మనకి పుణ్యాన్ని కూడా కలిగిస్తాయి. ఆ ద్వాదశి వ్రతము ఎలా చేయాలో చెప్తాను అని అగస్త్య మహామునితో అత్రి మహాముని అంటున్నారు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున పగటిపూట మాత్రమే భోజనం చేయాలి. ఆ మరునాడు అనగా ఏకాదశి రోజు ఏ వ్రతము చేయక, ఆ మరునాడు అనగా ద్వాదశి రోజు ఏ వ్రతము చేయక ఉపవాసం ఉండి ద్వాదశ గడియలు వచ్చిన తర్వాత మాత్రమే భోజనం చేయాలి. దీనికి ఒక కథ ఉన్నది, చెప్తాను, సావధానుడై ఆలకించమని చెప్తున్నారు. పూర్వము అంబరీషుడని రాజు ఉండేవాడు. అతడు పరమ భక్తితో ద్వాదశి వ్రతము చేస్తూ ఉండేవాడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి రోజు కూడా క్రమం తప్పకుండా వ్రతం చేస్తుండేవాడు. ఒక ద్వాదశి రోజు ద్వాదశి గడియలు చాలా తక్కువగా ఉన్నాయి. అందుచేత ఆ రోజు పెందలాడే అంటే కొంచెం తొందరగానే వ్రతం ముగించుకొని బ్రాహ్మణుని కోసం అని చెప్పి అతను సిద్ధంగా ఉన్నాడు. అంటే బ్రాహ్మణునికి భోజనం పెట్టాలి కదా, దానికోసం అని. అదే సమయంలో అక్కడికి మహాకోపిష్టి అయిన దూర్వాస మహాముని వచ్చారు. అంబరీషుడు ఆ దూర్వాస మహాముని గౌరవించి ద్వాదశ గడియలలో భోజనం చేయవలసిందిగా కోరుతారు. దానికి అంబరీషుడు కూడా అలాగనే చెప్తే నదిలో స్నానమాచరించి రమ్మని చెప్తారు అంబరీషుడు. దూర్వాస మహర్షి అంగీకరించి నదికి స్నానానికై వెళ్తారు. అయితే ఎంతసేపటికి కూడా ఆ దూర్వాస మహాముని ఇక్కడికి రావడం లేదు, అంబరీషుని దగ్గరికి రావడం లేదు. ఇంటికొచ్చిన దూర్వాస మునికి భోజనం పెట్టకుండా నేను భోజనం చేయడం మంచిది కాదు. అలానే ఆ ముని ఇంకా తిరిగి రాలేదు. ఏం చెయ్యాలో అర్థం అవ్వడం లేదు. ఆయన రాకుండా నేను భోజనం చేస్తే అతను నన్ను శపిస్తారేమో, నాకేమి చెయ్యాలో తోచడం లేదు. బ్రాహ్మణుడిని భోజనానికి పిలిచి నేను భోజనం చేయడం మంచిది కాదు. అలానే ద్వాదశి గడియలు మించిపోతున్నా కూడా మించిపోయిన తరువాత నేను భోజనం చేయడం కూడా మంచిది కాదు. అలా చేస్తే నేను ఏకాదశి నాడు ఉపవాసం ముందుగా ఉన్నాను కదా, ఆ ఉపవాసం అంతా నిష్ఫలమవుతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. నేను ఈ నియమాన్ని అతిక్రమించలేకపోతున్నాను. అలా చేస్తే వెనకటి జన్మల్లో నేను చేసిన పుణ్యాలన్నీ కూడా నశిస్తాయి కదా, దానికి పశ్చాత్తాపమే ఉండదు.
అని ఆలోచించి బ్రాహ్మణ శాపానికి భయం లేదు, ఆ భయమును ఆ శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడియలలో భోజనం చేస్తాను అని అనుకుంటున్నాడు. అయితే దీని గురించని కొంతమంది పెద్దల్ని అడిగి తెలుసుకుందామని వారిని అడుగుతున్నారు. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి రోజున నేను ఏకాదశి రోజు కటిక ఉపవాసం ఉన్నాను. ఈరోజు ద్వాదశి గడియలు స్వల్పంగా ఉన్నాయి కాబట్టి ఈ ద్వాదశి గడియల్లోనే భుజించవలసి ఉన్నది. ఇంతలోనే నా ఇంటికి దూర్వాస మహాముని వచ్చారు. ఆ మహామునిని నేను భోజనానికి ఆహ్వానించాను. అందుకు ఆయన అంగీకరించి నదీ స్నానానికి వెళ్ళి ఇంతవరకు రాకున్నారు. ఇప్పుడు ద్వాదశి గడియలు వెళ్ళిపోతున్నాయి. బ్రాహ్మణుని విడిచిపెట్టి ద్వాదశి గడియలలో నేను భోజనం చెయ్యవచ్చా, లేక వ్రతభంగమును సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండాలా? ఈ రెండిట్లో ఏది ముఖ్యమైనదో తెలపవలసిందిగా అడుగుతున్నారు. దానికి ధర్మజ్ఞులైన ఆ పండితులు ధర్మశాస్త్రాలన్నీ పరిశోధించి ఒకరిలో ఒకరు మాట్లాడుకుంటూ పరిశోధించి అన్నీ కూడా జ్ఞాపకం చేసుకుని దీర్ఘంగా ఆలోచించి, ఓ మహారాజా, సమస్త ప్రాణికోటికి గర్భకుహరమందు జఠరాగ్ని రూపంలో రహస్యముగా అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణుల్ని భోజనం చేయడానికి సంసిద్ధం చేస్తాడు. దాని ద్వారా దేహేంద్రియాలకి శక్తి కలుగుతుంది. ఆ తాపం చల్లార్చవలనన్న అన్నము నీరు తీసుకోవాలి. తీసుకొని దాన్ని శాంతింపజేయాలి. శరీరానికి శక్తి కలుగజేసేవాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై దేవపూజ్యుడైనాడు. ఆ అగ్నిదేవుడిని అందరూ సదా పూజించాలి. గృహస్థుల ఇంటికి వచ్చిన అతిథులు ఏ జాతి వారైనా సరే భోజనం పెట్టకుండా వారు తినకూడదు. అందులోనూ వేద వేదాంతాలు చదివిన మహత్తపస్శాలి సదాచార సంపన్నుడు అయిన దూర్వాస మహాముని భోజనానికి పిలిచి వారికి పెట్టకుండా మీరు భుజించడం మంచిది కాదు. అది మహాపాపం కూడా. అందువలన ఆయుక్షీణం కూడా కలుగుతుంది. పైగా దూర్వాస మహాముని అంతటి వారిని అవమానించిన పాపం కూడా నీకు కలుగుతుంది అని ఆ పండితులందరూ కూడా అంబరీషుడికి చెప్పారు. ఇది కార్తీక పురాణము 24వ అధ్యాయము సమాప్తం. జై శ్రీమన్నారాయణ.